శ్రీకర్ శ్రేయ వాళ్ళు గుడిలో పెళ్లి చేసుకోవడానికి గుడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు వస్తారా అని చెప్పి శ్రీకర్ అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. టైం అవుతుంది, ఇంకా రాలేదేంటి వదిన అందరినీ తీసుకొని అని చెప్పేసి అయితే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అవని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అయితే ఆ గుడికి వస్తూ ఉంటారు. అది చూసిన శ్రేయ అయితే అదిగో శ్రీకర్ వస్తున్నారు, అవని అక్క తీసుకొని వచ్చేసింది అందరినీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్ ఫ్యామిలీ మొత్తం ఆ గుడి లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసిన శ్రీకర్ శ్రేయ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అమ్మయ్య నా ఫ్యామిలీ ఇక్కడికి వచ్చిందని చెప్పేసి అయితే శ్రీకర్ మరీ ఆనందంలో ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని శ్రీకర్ని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ వాళ్ళ అమ్మ అయితే అదుగో అదుగో అవని అక్కడే ఉన్నారు శ్రీకర్ శ్రేయ అని చెప్పేసి అయితే వాళ్ళని చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే శ్రీకర్ దగ్గరికి వచ్చి ఏంటి అందరికీ ఎదురుగా నించున్నావు, ఇప్పుడు కానీ మావయ్య గారు మిమ్మల్ని చూసారంటే నాకు ఎంత అవమానం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే సరేలే వదిన, మీరు ఎలా వచ్చారో నాకు ఆనందంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆరాధ్య అయితే అమ్మ అనే వెతుక్కుంటూ అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అమ్మ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ వెనక అవని వాళ్ళ ఆయన కూడా వస్తూ ఉంటాడు. అవని నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే తనని చూస్తూ ఉంటాడు. ఆ పక్కనే ఉన్న శ్రీకర్ని శ్రేయని చూసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని మీద చాలా కోపంగా అవని ఏంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే చాలా కసురుకుంటూ ఉంటాడు. అది చూసిన అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.